రమేష్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, భారత్ మాతా కీ
आवाज दो, आवाज दो, बोलो भारत माता की, बोलो भारत माता की।
Raghu, tissue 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 రే పాటిల్, ఆ పైన కౌంటర్ తేపో, టిష్యూ పేపర్, టిష్యూ పేపర్.
సూర్యం దూరం కవర్ చేస్తున్నారు. అవునా? రమయ్య అదే దూరం నుంచి అదే ఒక్క పీస్ మాత్రం అందరంటే ఇబ్బంది అవుతుంది. ఒక్క గుర్తు అట్లా పైనుంచి రైట్.
సార్, ఒక పీస్ పెద్దది ఇచ్చేయండి సార్. అదే అదే అందరూ పెట్టుకొని పెడతారు అంతే.
ఒక పీస్ మాత్రం అన్నాకైతే పెట్టిన అంతే. అట్లా పెట్టండి. అందరికి అదే పీస్, అదే పీస్ కవర్ చేద్దాం. అదే అదే కవర్.
అన్న, పెద్ద పీస్ అది అది
ఊరినా అట్లా
ఓకేనా? సేమ్ సేమ్ కంటిన్యూషన్ చేయండి.
నేను పెడతాను పెద్దది.
మురారి చిన్న రా, చిన్న ఒక్క దిగండి బా, టక టక పిల్లలు ఉన్నారు. అవతల బా, రఘు, అవతల బా,
ఒక్క నిమిషం అదే అట్లా ఉండండి. అన్న కొంచెం ఇట్లా ఇట్లా.
లేదు, ఉంటే షో చూడండి అంతే.
చిన్న చాలా తీసుకో దా తమ్ముడు రండి.
ఉన్నారు, రండి. అయిపోయిందా? మనం అంతా అయిపోయిందా? రేపు కవర్ చేయి.
ఇదే ఇదే రామా.
ఇట్లా రా, ఇట్లా ఇట్లా.
రఘు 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 ఎస్ఎస్ ఓకే, ఓకేనా?
ఊరికేనా?
ఓకేనా
సార్ సార్ ఇదే తీసుకుని వాడిని పెట్టేసేయండి.
సార్? సార్ అట్లా తీసుకో, అట్లా తీసుకో.
ఆయన చిన్నది ఎందుకు బాబు?
అయిపోయా చిన్న టర్న్ అయిపోయా, టర్న్ అయిపోయా.
ఓకే చిన్న ఉండండి అట్లా. ఇది ఎట్లా ఉంటుంది, మీరు ఎట్లా ఉండండి.
రా బాబు, చూడనా.
ఒకసారి అవాజ్ చేయి.
భారత్ మాతాకి
సిను అన్నకే ఇచ్చేసి అన్న ఏం చేస్తాడు?
ఇచ్చేది మనం సార్ కేక్ కోయాలి అట్లా. జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య, జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
కవర్ కన్నా చిన్న, నువ్వు నువ్వు కవర్ కర్, అందరు కవర్ కానీ, అందరు కవర్ కానీ, అందరు కవర్ కానీ.
మీరు కట్ చేసినండి.
రఘు, ఇది కట్ చేయమ్మా.
అన్నా.
అరే ఇదిగో ఇదిగో ఎంత షేర్ చేసేసాయి అయిపోతుంది. రావాలా? జై. ఈరోజు ప్రముఖ పారిశ్రామికవేత్త, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ విట్టా రమేషయ్య గారి అరవై నాలుగవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యకర్తలు, అలాగే మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే శ్రీ ప్రకాష్ జైన్ గారు, వివిధ విభాగాల నుంచి సోదరుడు మహాభాష మైనార్టీ మోర్చా ఉపాధ్యక్షులు, ఇతర పార్టీ బాధ్యతలు కలిగినటువంటి ప్రతి ఒక్క అందరికి కూడా రమేష్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయితే అయ్యగారు పారిశ్రామికవేత్తగా నగరంలో ప్రజలందరికీ కూడా పరిచయమైనటువంటి వ్యక్తి. భారతీయ జనతా పార్టీలో తన వంతు కృషిగా రాష్ట్ర స్థాయిలో ఉంటూ ఆదోనిలో పార్టీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ పిలిచిన ప్రతి చోటికంతా ప్రతి కార్యకర్తను కూడా తాను ఏ స్థాయిలో ఉన్నా కూడా కార్యకర్త పిలిచారంటే తక్కువ ఆ కార్యక్రమానికి వెళ్ళేటువంటి ఆ నాయకుడుగా ప్రజలందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తిగా ఈరోజు విఠా రమేష్ గారు ఉన్నారు. అదే అయ్యగారు భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆశించాలని చెప్పని, మరింత ఉన్నత స్థితిలో ఉండాలని చెప్పని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమందరం మనసా వాచా కర్మన కోరుకుంటున్నాం. వారికి మా అందరి తరపున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.
చేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే మా మిత్రులు రాష్ట్ర నాయకులు విఠా రమేష్ గారు, ఇక్కడ విచ్చేసిన వివిధ మోర్చా నాయకులకు ఈరోజు అరవై నాలుగవ సంవత్సరం అడుగుపెట్టిన మన విఠా రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయవలసి ఉంది. అలాగే మన కార్యకర్తలను కూడా అందరినీ ఆదుకొని ముందుకు తీసుకుపోయి, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం, వాళ్ళందరికీ అధికారం ఇప్పించే వకాలత్తు కూడా మీరే చేయాలి. ఏమి కనుక ప్రతి నాయకునికి భరోసా ఇస్తారు ఈ సంవత్సరము. రాబోయే రోజుల్లో మీ అంట మేము ఉంటాం, మా పార్టీ భారతీయ జనతా పార్టీ అంటే మేము ఉంటాం. ఎప్పుడు కూడా న్యాయం కోసం పోరాడతాం తప్ప నాకు వేరే ఆలోచన లేదు. మన పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాల, నమ్మిన వారికి న్యాయం జరగకపోతే మాత్రం నా యుద్ధం ఉంటుంది, నా పోరాటం ఎప్పుడు ఉంటుంది. అది ఏమి అది ఎంతటి వ్యక్తులైనా కానివ్వండి, నేను న్యాయం కోసం పోరాడతా, కార్యకర్త నాయకుల కోసం పోరాడతా. ఇది సందర్భం కాదు కనుక ఆయన అరవై నాలుగవ సంవత్సరం శుభాకాంక్షలు ప్రత్యేకంగా చెప్తూ, ఇంకా మంచి నామినేట్ పోస్టులు తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా పైకి రాజకీయంగా ఎదగాలని చెప్పి ఏమి అన్ని నేను భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. భారత్ మాతాకు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు ప్రముఖ పారిశ్రామికవేత్త, మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైన విట్టా రమేష్ గారు జన్మదినం సందర్భంగా వారికి ఓబీసీ మోర్చా జిల్లా తరఫున అన్ని కూడా అన్ని మోర్చాల తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారు ఇంకా పార్టీలో ముందు ముందుగా ఇంకా పై పై మంచి మంచి పదవులు పొంది కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉండి కార్యకర్తలు కూడా చూసుకుంటూ ముందు ముందు పార్టీని కూడా భవిష్యత్తు కూడా బాగుండాలని చెప్పి ఆయనని మనము అందరికీ జన్మదినం సందర్భంగా కోరడం జరిగినది. నా పాస్ మలేకార్.
జిల్లా.